Polavaram ఎప్పుడు అవుతుంది అని వాళ్ళ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అడిగితే వెటకారంగా సమాధానాలు చెప్తారు. ఆ బఫూన్ రాంబాబుని అడిగితేనేమో ఇంకో సమాధానం చెప్తారు. ఎవరైనా సరే జలవనరుల శాఖ మంత్రి ఎప్పుడు అవుద్ది అంటే నాకేం తెలుసు అంటాడు. అలాంటప్పుడు మంత్రిత్వ శాఖ తీసుకోవడం దేనికి, మినిస్ట్రీ తీసుకోవడం దేనికి? వెళ్ళి డ్యాన్సులు ప్రాక్టీసులు చేయడానికా? డ్యాన్సులు ప్రాక్టీసులు చేస్తారు. ఇది చాలా బాధ కలిగించేది. ఇది మీరు వెళ్ళి నిజంగా ఒక్కొక్క, నేను 2018లో మీరందరూ ఆవేశంతో నా పేరు అరుస్తూ ఉంటారు, కడుపు మండి, ఇది పోలవరం ఏజెన్సీ ప్రాంతం కాబట్టి చెప్తా ఉన్నా, అడవుల్లోకి ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది? కష్టాలని ప్రభుత్వాలు తీయలేకపోతే, తీర్చలేకపోతే, చట్టాలు సహకరించకపోతే మనిషి ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుగుతాడు. అందుకని నేను అలాంటి యువత, మీరు కేవలం ఉత్సాహం, కేకలు, అరుపులు అరిస్తే సరిపోద్దు. జన సైనికులు చెప్తున్నాను, అరవండి, అరుపుల వెనక చాలా నిర్మాణాత్మకంగా ఉండాలి మీరు. నేను తిరిగాను మీ వయసులో, ఉత్సాహంగా తిరిగా, మన పోలవరం, బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం తిరిగాను నేను. కానీ లోపల చాలా నిర్మాణాత్మకంగా ఉండేవాడిని, నేర్చుకుంటా ఉండేవాడిని. ఒక పని చేశానంటే చాలా కన్స్ట్రక్టివ్గా చేసేవాడిని. మన మీద ఉన్న బాధ్యత ఏంటి ఇక్కడ ఈ రోజున? మీరు ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు? మీరు అందరూ 2019లో ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు? మీరు ఓట్లు వేసేశారు. ఇదే 2018లో నేను పోలవరం అన్ని మండలాలకి, ముంపు మండలాలకి, అన్ని మండలాలకి వెళ్తే ఎన్ని గ్రామాలు శిథిలమైపోయినాయి. ప్రాజెక్టు కోసం ఇల్లు, వాకిలి, తట్టా బుట్టా తీసుకొని వెళ్ళిపోయారు. మన బాధ్యత ఏంటి? ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటి? అరే కూర్చొని కన్నీళ్లు తుడచాలి కదా. వైఎస్ జగన్ వచ్చాడు రోడ్డు మీద, తండ్రి లేని బిడ్డని, తండ్రి లేని బిడ్డని అని. అరే ఊళ్ళు లేని బిడ్డలు రోడ్ల మీద 1,60,000 మంది తిరుగుతూ ఉన్నారు మనకి పోలవరంలో. తండ్రి లేని బిడ్డ అంటాడు మాట్లాడితే 1,60,000 మంది చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అయిపోయారు. ఇప్పుడు కేంద్రం ఒకటే ఛాలెంజ్ ఇక్కడ పోలవరం ప్రాజెక్టుకి. వాళ్ళు ఒకటే చెప్పారు నా కేంద్ర నాయకులు, ప్రాజెక్టు ఫినిష్ చేయటం మేము చేసేయగలం, చేసేస్తాం, కానీ ఆర్ఆర్ ప్యాకేజ్ ఒక్కటే కష్టమైంది, దానికి మీరు ఏం చేస్తారు? దానికి నేను ఒకటే చెప్తున్న సమాధానం, మీరందరూ యువత, మేడలపైన మిద్దెలపైన ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి.
ఈ ఆర్ఆర్కి కావాల్సింది ఎంత డబ్బు? 33,000 కోట్ల చిల్లర అంతే. దాంతో చాలా మ్యాక్సిమం అయిపోతాయి. 1,60,000 మందికి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేయచ్చు 33,000 కోట్ల చిల్లరతోటి. మీరు ఒకసారి ఆలోచించండి, వైసీపీ ప్రభుత్వ భవనాలకి బ్లూ కలర్ రంగులు వేయడానికి, వాళ్ళ పార్టీ జెండా రంగులు వేయడానికి పెట్టిన ఖర్చు 1,300 కోట్లు. రంగులు తీయాలని కోర్టేస్తే మళ్ళీ తీయడానికి అయిన ఖర్చు 1,000 కోట్లు. ఇక్కడే 2,300 కోట్లు ఎవరు తిన్నట్టు అది ఆ డబ్బు? ఎవరు తిన్నట్టు ఆ డబ్బు? మద్యం పాపం కరాటం రాంబాబు గారు నాకు చెప్పారు, ఆయన తెలిసిన వాళ్ళు ఎవరు ఇంట్లో భార్యాభర్తలు బాధపడుతుంటే ఒకటే చెప్పారు, మందు మన బుట్టాయిగూడెంలో అనుకుంటా దాదాపు 29 మంది 30 మంది చనిపోయారు కల్తీ మందు దాగి. మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టారు ఈ వైసీపీ ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వం చెప్పింది ఏంటి? వైఎస్ జగన్ చెప్పింది ఏంటి? మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పిన వ్యక్తి మద్యపానం మీద ఎంత డబ్బులు సంపాదిస్తున్నాడు? ఎన్ని కోట్లు మద్యపానం మీద సంపాదించేది? ఎన్ని కోట్లు తెలుసా మీకు మద్యపానం మీద సంపాదిస్తుంది? కల్తీ మందు మీద పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు సంపాదిస్తుంది, వైఎస్ జగన్ సంపాదిస్తుంది. మీకు ఎంత తెలుసా? పోలవరం ప్రాజెక్టుకి ఆర్ఆర్ కంటే కూడా చాలా ఎక్కువ, 41,000 కోట్ల రూపాయలు మీ రక్తాన్ని అమ్మి మీకు జబ్బులిచ్చి కొన్ని వేల పుస్తెలు తెంపేసి, ఆడబిడ్డల మెళ్ళ ఉన్న తాళిబొట్లు తెంపేసి 41,000 కోట్ల రూపాయలు సంపాదించారు. అంటే డబ్బు ఉంది, డబ్బుని ఎక్కడ పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది డబ్బు. ఈ రోజున మన ముఖాన్ని డబ్బులు ఇసిరేస్తారు. ఓటుకి 1000 అంటారు, 10,000 అంటారు, 4,000 అంటారు, కుటుంబానికి 1,00,000 అంటారు. జనం కోరుకునేది ఓటుకి 2,000, 5,000, అది వేరే సంగతి. నువ్వు ఇవ్వాల్సింది మా తరతరాలుగా ఉంటున్న ఊళ్ళలో నుంచి మమ్మల్ని పంపేసే ప్రాజెక్టు కోసమని నువ్వు మాటిచ్చావు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రి కాకముందు మాటిచ్చావు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మాటిచ్చావు, కానీ ఈ రోజున పట్టించుకోవడం మానేశావు. కానీ మందు అమ్మటం మటుకు ఆపలా. మద్యాన్ని నిషేధిస్తానన్న వ్యక్తి ఈ రోజున కూర్చోబెట్టి మద్యాన్ని అమ్ముతా 41,000 కోట్ల రూపాయలు దాని మీద సంపాదించాడు. అలాగే ఇసుక మీద 40,000 కోట్ల రూపాయలు. ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు గారిని అడగండి, ఎందుకు కడుపు మండి అక్కడ జై భీమ్ జై భీమ్ అని మన జెండా ఎగురుతూ ఉంది.
తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక దళిత కులానికి చెందిన యువకుడు వేధింపులు గురై భారత ప్రెసిడెంట్ కోవిందరామ్ గారికి ఒకటే మెసేజ్ పెట్టాడు అబ్బాయి, నాకు నక్సలైట్లో జాయిన్ అవ్వాలని, నాకు పర్మిషన్ ఇవ్వండి అని. అతను నక్సలైట్లోకి వెళ్తాడా లేదా అది వేరే విషయం. ఎందుకు వచ్చింది కోపం అంటే, వ్యవస్థలు గనక పని చెయ్యకపోతే, మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అధికారులు కానీ వ్యవస్థలు సహకరించకపోతే మనిషి ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతాడు, కోపాలు వస్తాయి. ఒకడికి కోపం వస్తే కోపం అది, ఒక సమూహానికి కోపం వస్తే ఉద్యమం అవుతుంది. అది ఎందుకు మనుషులు తిరగబడతారు, ఎందుకు రోడ్ల మీదకి వస్తారు? ఈ రోజున అలయన్స్ అనేది ఒకళ్ళు కాదు, ఒక సమూహం అది. వైసీపీ అనేది ఒకటి వచ్చి అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు, దోపిడీ చేస్తా ఉన్నారు. మీరు ఆలోచించండి, ప్రకృతి వనరులు ఎవరివి? ఈ చెట్టు పుట్ట ఎవరిది? ఈ నేల నీరు ఎవరిది? మనది, హక్కు మనది. జై భీమ్ జై భీమ్ అని జెండా పెట్టుకుంటే సరిపోదు. అన్యాయం జరిగినప్పుడు, మానవ హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు ఎదురు తిరగబడకపోతే, అన్యాయాన్ని ప్రశ్నించకపోతే మనం ఎన్ని జెండాలు మోసినా, ఎన్ని ఎజెండాలు చెప్పినా ముందుకెళ్ళలేము. 5 సంవత్సరాలకు ఒక సమయం మీకు, ఐదే ఐదు సంవత్సరాలకి మీరు తిరగబడే సమయం ఒకటి వస్తుంది. 13 రోజుల ఎన్నికలు, మే 13కి ఎన్నికలు వచ్చేస్తాయి. మే 13న మీరు ఏం చేయాలి? మీ భవిష్యత్తును మీరు నిర్ణయించుకోవాలి. నేను నా మనసులో ఒకటే మాట ఉంది. గజేంద్ర సింగ్ షెకావత్ గారు చెప్పినప్పుడు polavaram ప్రాజెక్ట్ని కింద మీద పడి అందరూ కలిస్తే పూర్తి చేసేయచ్చు. కానీ మోస్ట్ ఛాలెంజింగ్, ప్రాక్టికల్గా చెప్తున్నా, ఛాలెంజ్ ఏంటంటే ఆర్ఆర్ ప్యాకేజీ ఛాలెంజ్. 33,000 కోట్లు తీసుకురావడమే ఛాలెంజ్. ముందుగా ఏం చేయాలి? ఈ రాష్ట్రంలో 40,000 కోట్లు, 41,000 కోట్లు కరప్షన్ చేసిన వ్యక్తుల్ని ముందు బుక్ చేయాలి, కేసుల మీద వాళ్ళని బుక్ చేయాలి. ఈ రాష్ట్రంలో పొలిటికల్ కరప్షన్ ఆపాలి మొట్టమొదటిగా. ఇది రాష్ట్రం అందరికీ ప్రయోజనకారి కాబట్టి నేను వెళ్ళి నరేంద్ర మోదీ గారిని ఒకటే అడుగుతాను, ఒకటి మీరు కొంత ఆర్ఆర్ ప్యాకేజీకి మీరు సహాయం చేయండి. R&R ప్యాకేజీకి 5 కోట్ల మంది ప్రజలకి polavaram 5 కోట్ల మంది ప్రజలకి బెనిఫిట్ అయ్యే ప్రాజెక్టు కోసం 1,60,000 మంది గిరిజనులు, గిరిజనేతరులు నలిగిపోయారు. వారికి ఎలా నిలబడాలి? ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఈ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ కేర్ బాగుండాలి, హాస్పిటల్స్ రావాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగ అవకాశాలు మెరుగవ్వాలి. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలంటే మీకు ట్రైనింగ్ సెంటర్స్ కావాలి. ఇవన్నీ కావాలంటే నేను కూటమి ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు గారికి కూడా ఇదే సభ నుంచి నేను విన్నపం చేస్తున్నా. పుట్ట మహేష్ యాదవ్ గారిని కూడా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. 5 కోట్ల మందికి ఉపయోగపడే ప్రాజెక్టు కాబట్టి మనందరి బాధ్యత. 33,000 కోట్లని కేంద్రం కొంత సహాయం చేయమని చెప్దాం. నేను ప్రధానమంత్రి గారిని అర్థిస్తాను, అభ్యర్థిస్తాను. నేను స్పెషల్ సెస్ పెట్టాలి. నిజంగా పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలంటే ఎవరిదో జగన్ చేసిన దోపిడీకి 41,000 కోట్లు జగన్ చేసిన దోపిడీకి, మద్యంలో 40,000 కోట్లు ఇసుకలో చేసిన దోపిడీకి ఎవరు కట్టాలి బాధ్యత? 5 కోట్ల మంది ప్రజలు కట్టాలి. దాంట్లో ముందస్తుగా నేను చెప్తున్నాను, ప్రభుత్వం ఏ రోజున సరే కూటమి ప్రభుత్వం రాగానే నేను, చంద్రబాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మిగతా చాలా పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. నేనైతే ఒక ఇంకా ఎమ్మెల్యేగా కూడా చేయని నాయకుడిని. మీ అందరి ఆశీస్సులు, మీకు దీవెన్లు పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. పోలవరం గళ వినిపిస్తాం. పోలవరం కోసం నేను సభలో గొంతెత్తుతా. మన చిర్రి బాలరాజు గారు కాదంటారు, ఇందాక కరాటం రాంబాబు గారు జనసేన బాలరాజు గారు అంటా ఉన్నారు. ఆయన నేను ఇద్దరం కలిసి పుట్టా మహేష్ గారు పార్లమెంట్లో, పుట్టా మహేష్ యాదవ్ గారు పార్లమెంట్లో మాట్లాడతారు, ఈయన నేను మన అసెంబ్లీలో మాట్లాడతాం. 5 కోట్ల మంది ప్రజలకి ఒకటే విన్నవించుకుంటాం. కేంద్రంలో ప్రధానమంత్రి గారికి నేను విన్నవించుకుంటా వ్యక్తిగతంగా, పార్టీ పరంగా ప్రధానమంత్రి గారిని చెప్తా. నేను దీనికి పరిష్కారం ఏంటి? 33,000 కోట్ల పైచిలుకు R&R ప్యాకేజీకి పరిష్కారం ఏంటి? ప్రతి ఆంధ్రుడు ఈ బాధ్యత మొయ్యాలి, తప్పదు. దానికి వంతుగా మీరు గనుక పోలవరం R&R cess ఒకటి విధిస్తే తప్ప, ఎందుకంటే 60 రూపాయల మందు, 60 రూపాయలు కోట ఉండే మందు 200 రూపాయలకి మనం కొంటున్నప్పుడు ఒక్క సంవత్సరం అందరం చాలా మైన్యూట్ పర్సెంట్ 1,60,000 మంది పైచిలుకు గిరిజనులేతరులకి, గిరిజనులకి అన్నగా నిలబడాల్సిన అవసరం ఉంది. దానికోసం 5 కోట్ల మంది ఆంధ్రులు బాధ్యత తీసుకోవాలంటే ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుకి అందరం బాధ్యత తీసుకోవాలి, తప్పదు. అందరం కూడా ఒక చిన్నపాటి సెస్ అంటే అందరం కలిసి ఒక నయా పైసా, ఒక పైసా మనం కొనే ప్రతి వస్తువులో కూడా ఒక పైసా మనం కూర్చొని నిర్వాసితులకు ఇవ్వాలని ప్రతిపాదన నేను ఈ రోజున ఇక్కడి నుంచి పంపిస్తా ఉన్నాను, ఇక్కడి నుంచి అడుగుతున్నా. దాంట్లో భాగంగా, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టేసింది, జగన్ దగ్గరికి వెళ్ళిపోయినాయి డబ్బులు, వాళ్ళు కూర్చున్న మెగా ఇంజనీరింగ్కి డబ్బులు వెళ్ళిపోయినాయి, మార్చేసుకున్నారు, నవయుగా నుంచి మెగాకి వెళ్ళిపోయింది, డబ్బులు వెళ్ళిపోయినాయి, డబ్బులు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు, జగన్కి డబ్బులు వెళ్ళిపోయినాయి, ఏటీఎం అయిపోయింది వాళ్ళకి. కానీ నలిగిపోతుంది 1,60,000 మంది గిరిజన ప్రజలు, గిరిజనేతరులు. వీళ్ళ కోసం నిలబడాలి అంటే 5 కోట్ల మంది ప్రజలు, ఆంధ్రులు బాధ్యత తీసుకోవాలి. ముంపు మండలాల కోసం ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం జై తెలంగాణ నినాదం ఇచ్చి మీరు రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా polavaram కోసం 7 తెలంగాణ మండలాలు ఆంధ్రాలో కలిసిపోయినాయి. మీ మీద నేను ప్రత్యేక దృష్టి పెడతాను, మర్చిపోకుండా మీకు మాటిస్తున్నాను ఈ రోజున. అలాగే 40 రూపాయలు మందు మనం 200 రూపాయలు కొనడానికి సిద్ధపడిపోయాం. polavaram నిజంగా నిర్వాసితుల్ని బయటికి పడేయాలంటే అందరం కలిసి పైసా పైసా చొప్పున వేసుకుంటే ఒక్క 6 నెలల్లో 33,000 కోట్లు తీసుకొచ్చి అందరినీ బయట పడేయగలం, అందరినీ బయట గట్టు మీద తీసుకురాగలం. ఆ బాధ్యత జనసేన. ఎందుకు నాకు కరాటం రాంబాబు గారు చెప్పారు, ఈ బాధ్యత మీరు తీసుకోవాలి. నా జీవితాన్ని పణంగా పెట్టి ఇన్ని వేల మందిని ప్రభావితం చేశాను, వారి మీద గౌరవంతో చెప్తున్నాను. ఈ రోజున ప్రత్యేకమైన సెస్ వేసి 5 కోట్ల మంది ప్రజలు నాతో సహా, నేనైతే ఈరోజు చెప్తున్నా, polavaram నిర్వాసితుల కోసం నా వంతు సహాయంగా సెస్సే గనుక వచ్చే మనకి రాబోతున్న ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది, తీసుకెళ్లేలా చేస్తాం. 5 కోట్ల మందికి ఆయన polavaram కోసం ఆయన 110 ఎకరాలు ఎలా ఇచ్చేశారో, ఆయన కుటుంబం 110 ఎకరాలు ఎలా సమర్పించుకుందో నేను ఈరోజు చెప్తున్నా. నాకు ఏడుపు, మన కోసం నలిగిపోతున్నాం. ఆ ఏడుపు గిరిజనులను చూస్తా ఉంటే, ఇళ్లలో కూర్చొని ఇల్లు వాకిలు లేక తట్టా బుట్టా తీసుకొని నలిగిపోతా ఉంటే, నేను చెప్తున్నాను ఈ రోజున నా సొంత డబ్బు కోటి రూపాయలు పోలవరం నిర్వాసితులకి ముందు నాతో మొదలు పెడుతున్నాను. 33,000 కోట్లలో 33,000 కోట్ల రూపాయలు కావాలి. నేను ఇంత ప్రజాభిమానం ఇచ్చారు, మీకోసం 33,000 కోట్లు నేను కోటి రూపాయలు నేను ఇస్తా ఉన్నాను ఈ రోజున. ప్రభుత్వ ట్రెజరీకి, ప్రభుత్వ ఖజానాకి పోలవరం మనకి నిర్వాసితుల దీనికోసం కోటి రూపాయలు నేనే ఇస్తాను దానికోసం. మిగతా అందరూ కూడా 5 కోట్ల మంది ప్రజలు ఏదో ఒకటి మీరు ఆలోచించుకోండి. ఆ రోజుకి చంద్రబాబు గారితో చెప్తాను, అందరం కలిసి తలా నేను కోటి రూపాయలు ఇస్తే మీరు 5 పైసలు ఇవ్వండి, కుదిరితే పైసా ఇవ్వండి చాలు, మొత్తం తీరిపోతాయి కష్టాలు. ఇది పోలవరంని అత్యంత తక్కువ సమయంలో ఛాలెంజ్ 27కి పూర్తి చేసేద్దాం పోలవరాన్ని. పోలవరంకి నీళ్లు రావాల్సిందే, సాగునీరు అవసరాలు తీరాల్సిందే, మిగతా ప్రాజెక్టులు పూర్తి కావాల్సిందే. ఛాలెంజ్గా తీసుకుందాం. నేను అన్ని భుజాల మీద పెట్టుకున్నా, నాకు తెలుసు బరువు అని, తెలియని వ్యక్తినేం కాదు. చెగువారాన్ని ఇష్టపడేవాడిని. సగర భగీరథ మహర్షిని ఎందుకు పెట్టుకున్నా మన గుండెల్లో? ఎక్కడో ఉన్న గంగని తీసుకొచ్చాడు ఆయన. అలాంటి భగీరథ మహర్షిని స్ఫూర్తిగా తీసుకుందాం. పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత, ముందుండి నడిపించే బాధ్యత జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది బాధ్యత. నేను మీ గళం అవుతాను.